నమస్తే. ఈరోజు విశ్లేషిస్తున్న అంశం కాళేశ్వరం పైన ఇవాళ అసెంబ్లీ సమావేశాలు ఈరోజు మొదలైనాయి. గోపీనాథ్ గారి అకాల మరణం వల్ల ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ఈరోజు ఆయన నివాళులు అర్పించి సభ వాయిదా పడింది. సో మళ్ళీ రేపో లేదో సోమవారం నాడో ఈ సభ కంటిన్యూ అవుతున్నప్పుడు అసలు ఏం చేయాలనుకుంటున్నది ప్రభుత్వం? బయట ఒక స్పెక్యులేషన్ ఏముందంటే, ఇది కాళేశ్వరం దానిలో పీసీ ఘోష్ ఇచ్చిన నివేదిక ప్రకారంగా kcr గారు దోషి అని తేలింది, హరీష్ రావు గారు దోషి అని తేలింది, కాబట్టి వాళ్ళ ఇద్దరికి జైలు తప్పదు అని ఇష్టం వచ్చినట్టుగా కాంగ్రెస్ సర్కిల్లో కానీ వారికి అనుకూలంగా ఉండే సోషల్ మీడియా కానీ అడ్డగోలుగా ప్రచారం చేస్తూ ఉన్నది. వాస్తవంగా ఇదేమీ జరగదు. ఎందుకంటే కమిషన్ ఎంక్వైరీస్ యాక్ట్ ప్రకారంగా పీసీ ఘోష్ గారిని అపాయింట్ చేసినప్పుడే ఇర్రెగ్యులారిటీస్ మీద ఎంక్వైరీ చేయమని చెప్పారు. అయితే ఆయన డే వన్ నుంచి రిపోర్ట్ ఇచ్చేదాకా కూడా చాలా వరకు ఆయన పరిధి దాటి ప్రవర్తించడం, ఆయన తప్పులు చేయడం అనేది స్పష్టంగా మనకు కనబడుతూ ఉన్నది. సాధారణంగా నేనైతే ఒక షాక్కే గురయ్యాను. ఎందుకంటే పీసీ ఘోష్ లాంటి వ్యక్తి తప్పులు చేయడు అని అనుకుంటాం. ఆయన పెద్ద పెద్ద కేసులలో కూడా ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్స్ ఇచ్చారు. బాబ్రీ మస్జిద్ ఇష్యూలో కానీ, శశికళ కేసులో కానీ, తమిళనాడు జయలలితకు సంబంధించిన. అయితే ఎవరికి ఆయన మేనేజ్ కాడు, ఆయన చాలా నిజాయితీగా 100% ఉండే జడ్జి గారు. బట్ ఏమైందో ఏమో, నేను స్వయంగా ఆయన దగ్గర 3 సార్లు హాజరైనా, నేను స్వయంగా ఆయనతో పంచుకున్న అంశాల విషయంలో కూడా ఒక తప్పుడు నివేదికలో తప్పుడు సూచనలు ఆయన చేశారు. ఉదాహరణకు ఇంజనీర్స్ రిపోర్ట్ ఏదైతే ఉన్నదో ఎక్స్పర్ట్స్ రిపోర్ట్ అంటాం. ఈ శ్యాంప్రసాద్ రెడ్డితో పాటుగా 5 ఇంజనీర్స్ ఎవరైతే రిపోర్ట్ ఇచ్చారో నేనే స్వయంగా అండర్లైన్ చేసి ఆ రిపోర్ట్ కాపీ ఆయనకి ఇచ్చాను. మేడిగడ్డ వద్దన్నారు ఇంజనీర్స్ అని చెప్పి అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ఏదైతే చెప్తున్నాడో, గతంలో చెప్పాడో, ఇది పక్కదోవ పట్టించాడు. మేడిగడ్డను వాళ్ళు వద్దనలేదు. ప్రతి ఆ రిపోర్ట్లో 3 దిక్కుల 105 మీటర్ల ఎత్తున మేడిగడ్డ కట్టాలని చెప్పారు. మేడిగడ్డ నుంచి మిడ్ మానేరుకు మాత్రం అది ఎకనామికల్గా వయబుల్ కాదు, ప్రాక్టికల్గా ఫీజిబుల్ కాదని చెప్పి, అది సాధ్యం కాదని చెప్పి, ఎందుకంటే కోల్ మైన్స్ ఉన్నాయి, ఆడ సొరంగాలు వీలు కాదు, అదేవిధంగా ఎత్తిపోతలు కూడా వీలు కాదు, పైప్ లైన్ కూడా వీలు కాదని చెప్పి మిడ్ మానేరు వరకు మేడిగడ్డ నుంచి నేరుగా నీళ్ళని తీసుకుపోవడం వీలు కాదు అని చెప్పాడు. అందుకే వాళ్ళు ఏం సూచన చేశారు, ఈ నదీ మార్గం వెంబడి ప్రయత్నం చేయమని చెప్పారు. అదే విషయాన్ని నేను స్వయంగా ఆయన దృష్టికి తెచ్చిన తర్వాత కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి 60 పేజీలు ఆ రిపోర్ట్ యొక్క సంక్షిప్త సమాచారం అని చెప్పి గత ఆగస్టు 4వ తేదీన విలేకరుల సమావేశంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి కేసీఆర్ను, హరీష్ రావును ఒక దోషిగా చిత్రించే ప్రయత్నం చేశారు. దానికి పీసీ ఘోష్ గారు తన నివేదికలో రాశారని చెప్పి చెప్పడం జరిగింది. ఒకవేళ ఘోష్ గారు నివేదికలో కనుక ఇట్లా రాసినట్టయితే ఆయన చాలా పరిధి దాటి చేశాడు అని మనం అనుకోవచ్చు. కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ యాక్ట్ 1952వ చట్టం అందులో ఉన్న సెక్షన్స్ ప్రకారంగా సెక్షన్ 8B and 8C, 8Bలో ఏముంటుందంటే విట్నెస్గా హాజరుగమ్మని పిలిచే ముందు ఒకవేళ అతని మీద ఆరోపణలు ఉన్నట్టయితే అది kcr కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వాళ్ళకు నోటీస్ ఇచ్చారు సెక్షన్ 8B కింద. నోటీస్ ఇచ్చినప్పుడు మీరు మీ మీద ఈ ఆరోపణలన్నీ వచ్చాయి, మీ ఇమేజ్ దెబ్బతీసే విధంగా ఈ ఆరోపణలు ఉన్నాయి, కాబట్టి వీటికి మీరు సరైన సమాధానాలు ఇవ్వాలి, అందుకోసం మీరు ఏమన్నా ఆధారాలు ఉంటే, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఏమన్నా ఉంటే మీరు వెంట తెచ్చుకోవాలని చెప్పి చెప్తారు. బట్ అక్కడ ఒక పెళ్ళికి పిలిచినట్టుగా పిలిచారు తప్ప, ఒక సాక్షిగా పిలిచారు తప్ప ఒక దోషిగా ఆయన పిలవలేదు. దోషి అన్నప్పుడు సెక్షన్ 8C కింద క్రాస్ ఎగ్జామిన్ చేసే హక్కు kcr గారికి ఉండేది, హరీష్ రావు గారికి ఉండేది. ఎవరిని క్రాస్ ఎగ్జామిన్ చేయాలి అంటే kcr గారు 115వ సాక్షి, ఆయనకంటే ముందు 114 మంది మాట్లాడారు. అందులో ఎవరెవరైతే కేసీఆర్కి అగెనెస్ట్గా మాట్లాడారో, ఏం మాట్లాడారో ఆ విషయాలన్నీ కూడా నోటీసులో మెన్షన్ చేసి ఆధారాలతో రండి అని చెప్పాలి. కానీ ఘోష్ గారు అట్లా పిలవలేదు, ఒక సాక్షిగా పిలిచి దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేశారు. రెండవది, సెక్షన్ 8C కింద ఆ నోటీసులో అట్లా లేకపోవడం వల్ల ఆయన ఎవరిని కూడా క్రాస్ ఎగ్జామిన్ చేయలేకపోయారు kcr గారు. అంటే మీ మీద ఆరోపణలు చేసిన వ్యక్తులను క్రాస్ ఎగ్జామిన్ చేసే హక్కు ఆ ఆరోపణలు ఎవరిపైన ఉంటాయో వాళ్ళకు ఉంటుంది. మామూలుగా క్రిమినల్ కేసులలో మనం చూస్తుంటాం, సివిల్ కేసులలో మనం చూస్తుంటాం, ప్రాసిక్యూషన్ విట్నెస్ని క్రాస్ ఎగ్జామిన్ చేస్తారు అక్యూజ్డ్ సైడ్ అడ్వకేట్. సో ఇవాళ kcr గారిని, హరీష్ రావు గారిని సాక్షులుగా పిలిచారు కాబట్టి వాళ్ళు మేము దోషులమని మా మీద ఆరోపణలు ఉన్నాయని చెప్పి తెలియదు కాబట్టి వాళ్ళు విట్నెస్ను క్రాస్ ఎగ్జామిన్ చేయలేదు, చేసే అవకాశం ఘోష్ గారు ఇవ్వలేదు. కాబట్టి ఘోష్ గారు ఏవైతే మిస్టేక్స్ కమిట్ అయ్యారో ఈ రెండు కూడా చాలా ప్రధానమైనవి. వారు బహుశా 1952 చట్టం సరిగా అర్థం చేసుకోలేదా, లేకుంటే ఆయన ఎప్పుడు ట్రయల్ కోర్టు జడ్జి కాదు కాబట్టి ఆయన ప్రాక్టీస్ స్టార్ట్ అయింది కానీ జడ్జిగా ఉన్నది కానీ సుప్రీంకోర్టు కానీ విట్నెస్లను ఎగ్జామిన్ చేయడం అనేది అక్కడ జరగదు కాబట్టి ఏదో పొరపాటు జరిగింది, అది కావాలని చేశారా, దురదృష్టవశాత్తు తనకు తెలియకుండా జరిగిందా అనేది మనం ఆ పక్కకు పెట్టినట్టయితే ఆయన పొరపాటు మాత్రం చేశారు. సెక్షన్ 8B కింద C కింద ఆయన ప్రొసీజర్ను ఫాలో కాలే. గతంలో సుప్రీంకోర్టు కిరణ్ బేడి కేసులో కానీ, అద్వానీ కేసులో కానీ, రాధాకృష్ణన్ కేసులో కానీ ఇచ్చిన రూలింగ్ను ఆయన పట్టించుకోలేదని అనిపిస్తూ ఉన్నది. ఇదే కాకుండా ఒక ఎంక్వైరీ కమిషన్కి దోషిగా నిర్ధారించే హక్కు కానీ బాధ్యత కానీ లేదు. ఆయన కొద్దిగా పరిధిని అతిక్రమించి ఇందులో kcr గారు ఆయన ఇవన్నీ చేశాడు, ఆయనను ఒక దోషిగా చూపెట్టే ప్రయత్నం చేశారు, హరీష్ రావు గారిని ఒక దోషిగా చూపెట్టే ప్రయత్నం చేశాడు. ఇది ఎంక్వైరీ కమిషన్ నియమాల ప్రకారం కూడా అట్లా చేయకూడదు. అది కూడా తన పరిధిని ఆయనే అతిక్రమించాడని చెప్పి నిపుణులు అంటున్నారు. మూడవది ఏంటంటే ఇక్కడ తన ఎంక్వైరీ అంతా కూడా అది అన్ని ఎంక్వైరీ లాగానే ఎంక్వైరీస్ కమిషన్ కింద ఉంటుంది తప్ప ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీ కాదు. కానీ జ్యుడిషియల్ ఎంక్వైరీ అని చెప్పి దాన్ని ప్రచారం చేయడం జరిగింది. ఆయన దాన్ని ఎప్పుడు కూడా తిరస్కరించలేదు. నాలుగోది ఏంటంటే ఆయన ఎప్పుడు కూడా మేడిగడ్డ మీద ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదైందో అక్టోబర్ 22 ఉదయం మహాదేవ్ పోలీస్ స్టేషన్లో రవికాంత్ అనే డిప్యూటీ, ఇప్పుడు డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, అప్పుడు జూనియర్ ఇంజనీర్, ఆయన ఏదైతే మేడిగడ్డ కొంతమంది విధ్వంస చర్యల వల్ల కూలిపోయిందని భావిస్తున్నా అని చెప్పి ఆయన అక్కడ I witness కూడా, అంటే ఆ పేలుళ్ళ శబ్దాన్ని విన్న ఇంజనీర్ ఆయన ఆనాడు డ్యూటీలో ఉన్నాడు. అక్టోబర్ 21వ తేదీన సాయంత్రం 6:20 ఆయన డ్యూటీలో ఉన్నాడు. ఆ డ్యూటీలో ఉన్నప్పుడే మేడిగడ్డ అనేది పియర్ కుంగింది. ఆ శబ్దాలు ఎందుకు వచ్చినాయి కాబట్టి ఆయన వెంటనే అక్కడికి వెళ్ళి ఆ బ్రిడ్జ్ మీద ఏం జరిగిందని చూస్తే బ్రిడ్జ్ కొంచెం 20వ పిల్లర్ దగ్గర కుంగినట్టు, పారాపీట్ బాల్ కుంగినట్టు కనబడ్డది. సో వెంటనే ఆయన పోలీస్ స్టేషన్ పోయి ఆ రాత్రే దరఖాస్తు ఇచ్చాడు. కానీ ఆ కానిస్టేబుల్ తప్ప ఎవరు లేనట్టున్నారు. వారు పొద్దున రిసీవ్ చేసుకున్నట్టుగా సంతకం పెట్టారు. 22 అక్టోబర్ నాడు రిసీవ్ చేసుకున్నట్టుగా ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ ఎఫ్ఐఆర్ కాపీని పట్టించుకున్న వాళ్ళు లేరు. వెంటనే ఎంక్వైరీ జరగలేదు. అది ఒకవేళ బ్లాస్టింగ్ అయినట్టయితే సాక్ష్యాధారాలను సేకరించే ప్రయత్నము జరగలేదు. దాని మీద విజిలెన్స్ కమిటీ ఏర్పాటైనాక అప్పుడు దివంగతుడైన అప్పటి ఐపీఎస్ అధికారి రాజీవ్ రతన్ గారు కూడా దాన్ని పట్టించుకోలేదు. ఆయన ప్లేస్లో ఆయన మరణానంతరం వచ్చిన విజిలెన్స్ కమిషనర్ కూడా దాన్ని పట్టించుకోలేదు. ఎన్డీఎస్ఏ వాళ్ళు రెండవ రోజే వచ్చారు, అక్టోబర్ 23 నాడు. వాళ్ళు దాన్ని పట్టించుకోలేదు. మొదటిసారి వచ్చినప్పుడు పట్టించుకోలేదు, రెండవసారి వచ్చినప్పుడు పట్టించుకోలేదు, మూడోసారి వచ్చినప్పుడు పట్టించుకోలేదు. సాక్షాత్తు పీసీ ఘోష్ గారు మార్చి 2024 నుంచి ఎంక్వైరీ మొదలుపెట్టి జూలై 31 నాడు తన రిపోర్ట్ ఇచ్చాడు రాహుల్ బొజ్జా గారికి. బట్ ఆ రోజు వరకు కూడా ఏనాడు మహాదేవ్పూర్ పోలీస్ స్టేషన్ నుంచి ఆ ఎఫ్ఐఆర్ని తెప్పించుకోవడం కానీ, ఆ పోలీస్ స్టేషన్ హౌస్ ఆఫీసర్ని పిలవడం కానీ, కంప్లైంట్ ఇచ్చిన రవికాంత్ను విచారించడం కానీ ఏది చేయలేదు. ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే ఇది ఒక ఉద్దేశపూర్వకంగానే రాజకీయ నాయకులు చేసే కుట్రలో భాగంగా, పర్టికులర్గా రేవంత్ రెడ్డి గారు అటు బీజేపీ నాయకులు ఈ కుట్రలో భాగంగానే ఈ ప్రహసనం అంతా జరుగుతూ ఉన్నది. కాళేశ్వరము ప్రజలను తప్పుదోవ పట్టించి kcr మీద బురద జల్లే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. నీళ్ళిచ్చిన వ్యక్తినే ఇవాళ దోషిగా నిలబెట్టి ఆయన మీద రకరకాల వ్యాఖ్యలు చేస్తూ అవమానపరుస్తున్నారు. తెలంగాణ ప్రజలు దీన్ని గమనించాల్సిన అవసరం ఉంది. దీని పరాకాష్ఠనే రేపు అసెంబ్లీలో జరగబోయే చర్చ పేరుతోని దుమ్మెత్తిపోయడానికి, బురద చల్లడానికి, అప్రతిష్ట పాలు చేయడానికి, kcr గారికి ఉన్న ఇమేజ్ను భూస్థాపితం చేయడానికి గతంలో రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆయన ముద్రలన్నీ తొలగిస్తా అని చెప్పి అన్నాడో, ఇవాళ ఒక ద్వేషంతో ఒక కరడుగట్టిన విషం ఆయన మనసు నిండా నింపుకొని ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇవాళ అసెంబ్లీలో ఈ కాళేశ్వరం పీసీ ఘోష్ రిపోర్టు నేపథ్యంలో ఇది అంతా చేయబోతున్నాడు. ఇది ఒక పెద్ద కుట్ర. ఈ కుట్రను ప్రజలు అర్థం చేసుకోవాలి. వాళ్ళకి ఇంకా కాళేశ్వరం మీద kcr గారి ఇమేజ్ను దెబ్బతీయడానికి ఇంతకంటే మంచి ఆయుధం వాళ్ళకు దొరకదని అనుకుంటున్నారు. కాబట్టి 2-3 రోజులు కూడా అపోజిషన్కు టైం ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టు ఈ కాళేశ్వరం మీద kcr గారి పాత్ర గురించి అభూత కల్పనలతోని, అబద్ధాలతోని, అసత్యాలతోని ఆయన పాత్రను వక్రీకరిస్తూ ఆయనకు సంబంధం లేకున్నా ఆయన దోషిగా నిలబెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. సో దీన్నంతా కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. గతంలో తప్పుదోవ పట్టించే ఇవాళ స్వయం పాలనకు భూస్థాపితం చేసుకున్నాం మనం. 53వసారి ఢిల్లీకి పోయే ముఖ్యమంత్రి తెలంగాణకి ఏం న్యాయం చేస్తాడో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒక పక్క వరదలు వచ్చి ప్రజలంతా కూడా చావు బతుకుల్లో ఉంటే, ఆకలితో అలమటిస్తుంటే, వాళ్ళకి మంచినీళ్ళు లేకుండా, ఇంత తిండి పెట్టే దిక్కు లేకుండా వాళ్ళ ఇళ్ళన్నీ కూడా జలమయం అయిపోతూ ఉంటే, బీహార్లో ఇవాళ కాంగ్రెస్ నాయకులతో, అగ్రనాయకులతో చట్టా పట్టాలు వేసుకొని రేవంత్ రెడ్డి గారు తిరుగుతూ ఉన్నారు. కాబట్టి మనం ఏం తప్పులు చేస్తున్నామో ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. పశ్చాత్తాపడాల్సిన సమయం ఇది. కాబట్టి కాళేశ్వరం మీద కూడా గతంలో అబద్ధాలను నమ్మి మనము మేడిగడ్డ కుంగడానికి kcr గారు నాసిరకమైన కట్టడి చేశారు, అవినీతి పాల్పడ్డారని చెప్పి మనం నమ్మినాము. అందు నమ్మడం వల్లనే ఇవాళ కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకొచ్చారు. ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తున్న ఈ అసత్యాల అబద్ధాలన్నీ కూడా ఇప్పటికైనా మీరు నమ్మడం ఆపకపోతే ఇక ముందు ఇంకా చాలా నష్టం జరుగుతుంది తెలంగాణకు. ఈ రెండేళ్లలోనే ఇంకొక 2 నెలలు అయితే 2 సంవత్సరాలు, 3 నెలలు అయితే 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 3 నెలలలోనే తెలంగాణ ఒక 5-6 సంవత్సరాలు వెనక్కిపోయింది. ఈయన ఇదే విధంగా ఈయన ప్రవర్తిస్తూ ఉంటే, ప్రజలు అడ్డుకోకపోయినట్టయితే, ప్రజలు చోద్యం చూస్తూ అబద్ధాల ఊబిలో కూరుకుపోతూ ఉంటే ఈ తెలంగాణ మళ్ళీ ఒకసారి గతంలో విధ్వంసానికి గురైన పద్ధతిలో 10 ఏళ్ళు వెనక్కిపోతుంది తప్ప మన భవిష్యత్తు ఉండదు. మన పిల్లల ముందు మనం తల వంచాల్సి వస్తుంది, జవాబుదారీగా మనం నిలవాల్సి వస్తుంది అని చెప్పి నేను ప్రజల్ని హెచ్చరిస్తూ ఉన్నాను.